ఏపీలో పెన్షన్లకు సంబంధించి శుభవార్త, రెండు వేల కోట్లు రెడీ. అవును, ఏపీలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి మొత్తం నాలుగు వేల కోట్లు అయితే కావాలి. ఆల్రెడీ రెండు వేల కోట్ల కోసం అయితే సిద్ధమైతే చేస్తారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జులై ఒకటి నాటికి సామాజిక పెన్షన్లు, ఇతర పెన్షన్లు అందించాల్సి ఉంది. దీంతోపాటు ఉద్యోగులకు సంబంధించి కూడా డబ్బులు అయితే అందించాల్సి ఉంది. ముఖ్యంగా సామాజిక పెన్షన్లు అంటే పెన్షన్, వైఎస్ఆర్ పెన్షన్లు అయితే గతంలో పేరు చెప్పేవారు కదా, ఇప్పుడు ntr bharosa pension అనమాట. ntr bharosa పెన్షన్ల పంపిణీ చెల్లింపులకే ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. ప్రభుత్వం బహిరంగ మార్కెట్ నుంచి రెండు వేల కోట్ల రుణం తీసుకోబోతుంది. ఆల్రెడీ రిజర్వ్ బ్యాంక్ నుంచి అయితే ఈ వ్యాన్లో పాల్గొని ఈ రోజు అయితే రెండు వేల కోట్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. గత రెండు వారాలుగా రుణం సమీకరించలేదు. జులై ఒకటి నాటికి పదివేల కోట్ల అవసరం ఉన్నా కేవలం రెండు వేల కోట్ల రుణం మాత్రమే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల కోట్లు ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయి. ఇంకో రెండు వేల కోట్ల రూపాయలు అయితే తీసుకొని నాలుగు వేల కోట్లతో జులై ఒకటో తారీఖు నుంచి ఇంటింటి వద్దే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు కదా. సో ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ntr bharosa పెన్షన్ల పంపిణీకి డబ్బులు అయితే సిద్ధమైపోయి ఇక ఒకటో తారీఖు రావడమే ఆలస్యము. వచ్చిన వెంటనే మీ ఇంటికైతే తీసుకొచ్చి డబ్బులు అయితే పంపిణీ చేస్తారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ ఏడు వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.